మీ పిల్లల కొరకు చేసే ప్రతి ప్రార్థనకు ప్రభు జవాబిచ్చి వారిని ఉన్నతంగా ఆశీర్వదించు దేవుడై ఉన్నాడు. ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఇరవైవ వచనములో దేవుడు అబ్రాహాముతో ఇలా మాట్లాడుతున్నాడు, ఇదిగో నేను అతనిని పిల్లల కొరకు చేసే ప్రతి ప్రార్థన ప్రభు ఆలకించి వారిని ఉన్నతంగా ప్రభు ఆశీర్వదిస్తాడు. ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఇరవైవ వచనములో దేవుడు అబ్రాహాముతో ఈ మాట చెప్తున్నాడు, ఇష్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని, ఇదిగో నేను అతనిని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగుజేసి అత్యధికముగా అతని విస్తరింపజేసేదను. అతడు పన్నెండు మంది రాజులను కనును, అతనిని గొప్ప జనముగా చేసేదను. ఏం చేశారంటే తండ్రి కుమారుడి కొరకు ప్రార్థన చేశాడు. తండ్రులైన వారు నేటి దినాల్లో కష్టపడేవారుగా, సంపాదించేవారుగా, సమకూర్చేవారుగా ఇవన్నీ బాగానే చేస్తున్నారు. కానీ బిడ్డల కొరకు ముఖ్యంగా తల్లులు ప్రార్థన చేయటం ఒక ఎత్తు అయితే, తండ్రులు ప్రార్థన చేయడం మరో ఎత్తు. తండ్రులైన వారు ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు ఆలకిస్తాడు. అలాగని తల్లులు చేస్తే ఆలకించడం అని కాదు. తండ్రి తమ బిడ్డ కొరకు, కుమారుడైనా కుమార్తె అయినా వారి నిమిత్తం చేసే ప్రతి ప్రార్థన నేరుగా ప్రభు ఆలకిస్తాడు. అలాగే తల్లి ప్రార్థించినా దేవుడు ఆలకిస్తాడు. ఇక్కడ అబ్రహాము దేవునితో ఒడంబడిక నిబంధనలో ఉన్నవాడు. అబ్రహాము దేవుని దృష్టిలో ఉన్నాడు. నేటి పురుషుల మధ్య పురుషుల మీద దేవుడు ఎక్కువగా కనుదృష్టి పెడతాడు. ఎందుకంటే సాతాను పురుషుల్నే దేవుడికి దగ్గరగా ఉండకుండా తన వైపు ఆకర్షించుకొని లాగేసుకుంటున్నాడు. కాబట్టి పురుషులైన వారు ఖచ్చితమైన ప్రార్థన. అందుకనే ప్రతి స్థలమందు పురుషులు పవిత్రమైన చేతి ప్రార్థి అని తిమోతికి రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి రాసిన మాట. అంటే ప్రతి స్థలంలో ప్రార్థించేవారిగా పురుషులు ఉండాలి. ముఖ్యంగా పిల్లల కొరకు, తమ సంతానం కొరకు ఖచ్చితంగా ప్రార్థించాలి. ఏ తల్లి ఏ తండ్రి అయితే పిల్లల కొరకు ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన అంటే ఒక బాధ్యత. ప్రార్థించడం అనేది ఒక ఖచ్చితమైన బాధ్యతతో కూడిన పని అన్నమాట. అలాంటి పని అంటే రోజువారీ పని చేస్తే కూలి వస్తుంది. అలాగే పిల్లల కొరకైన పని ఏంటి అంటే ప్రార్థన అనే పని. ఆ ప్రార్థనను చేయగలిగితే తప్పకుండా దేవుడు, ఇదిగోండి ఆయనే చెప్తున్నాడు, నీవు ఇష్మాయేలు కోసం నువ్వు చేసిన మనవి నేను విన్నాను, అతను ఇదిగో నేను అతన్ని ఆశీర్వదిస్తాను, అతనికి సంతాన వృద్ధి కలిగిస్తాను, అత్యధిక అతన్ని విస్తరింపచేస్తాను, పన్నెండు మంది రాజులు అతనిలో నుండి వస్తారు, అతన్ని గొప్ప జనముగా చేస్తాను. ఎన్ని వాగ్దానాలు చూడండి. అతని కోసం చేసిన ప్రార్థన నేను విన్నా అంటున్నాడు.
ఇన్ని ఆశీర్వాదాలు, ఇన్ని వాగ్దానాలు ఆ కుమారుడికి ఎలా వచ్చినాయంటే అబ్రహాము చేసిన ప్రార్థన, విజ్ఞాపన. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు మీ పిల్లల కొరకు ఎంత ప్రార్థన చేస్తున్నారు, సేపు చేస్తున్నారు అనే దానికంటే కూడా ఎలాంటి మనస్తత్వంతో చేస్తున్నారు, ఎంత ఆశతో మీ బిడ్డ కొరకు ప్రార్థిస్తారు అనేది ప్రాముఖ్యమై ఉన్నది. మీ బిడ్డల కొరకు ఇంతవరకు సరిగ్గా ప్రార్థించలేదేమో, ఇక మీదట ఇప్పటి నుండి తప్పకుండా ప్రార్థించండి.
మీ ప్రార్థన మీ పిల్లల ఆశీర్వాదాలకి
లాంటిది ప్రార్థించ అనే తలుపులు తెరవబడతాయి బిడ్డల జీవితాల్లోకి.
ఆశీర్వదించండి, మీరు బ్లెస్ చేయండి, మీరు శాపాలు పలకొద్దు. తల్లిదండ్రులైన వారు తప్పకుండా మీ పిల్లల్ని దేవుడు ఉన్నతంగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. మహాగణుడా,
ఏ తల్లిదండ్రులైతే తమ పిల్లల కొరకు ఒక తాళపు చెవి లాంటి ప్రార్థనను వినియోగిస్తారో, ప్రార్థన చేస్తారో,
గొప్ప ఆశీర్వాదాలు మీరు విడుదల చేస్తానని చెప్పారు. ఈ మాటలు విన్న ప్రతి వారి జీవితంలో వారి పిల్లల కొరకైన ప్రార్థన ఆలకించి గొప్ప కార్యాలు చేయమని ప్రభు యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
God bless you.